ద్విచక్ర వాహనంతో వాగుదాటే ప్రయత్నం చేసిన వ్యక్తి వరద ఉధృతికి కొట్టుకుపోయిన ఘటన ఎన్టీఆర్ జిల్లా ముప్పాళ్ల గ్రామంలో జరిగింది. వాగు ఉధృతంగా ప్రవహిస్తున్నా లెక్క చేయకుండా టూ వీలర్తో దాటే ప్రయత్నం చేశాడు ఓ వ్యక్తి. అయితే వరద పోటెత్తడంతో బైక్తో సహా కొట్టుకుని పోయాడు. బైక్ కొట్టుకుపోయినా అతడు మాత్రం వాగులో ఉన్న ఓ చెట్టు కొమ్మను పట్టుకుని సురక్షితంగా బయటపడ్డాడు. దీంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. వాగు ఉధృతంగా ప్రవహిస్తోందని వెళ్లొద్దని చెప్పామని, కానీ ఆ వ్యక్తి వినిపించుకోకుండా వెళ్లి ప్రమాదంలో చిక్కుకున్నాడని స్థానికులు చెబుతున్నారు. ద్విచక్ర వాహనంతో వాగుదాటే ప్రయత్నం చేసిన వ్యక్తి వరద ఉధృతికి కొట్టుకుపోయిన ఘటన ఎన్టీఆర్ జిల్లా ముప్పాళ్ల గ్రామంలో చోటు చేసుకుంది. వాగు ఉధృతంగా ప్రవహిస్తున్నా లెక్క చేయకుండా టూ వీలర్తో దాటే ప్రయత్నం చేశాడు ఓ వ్యక్తి. అయితే వరద పోటెత్తడంతో బైక్తో సహా కొట్టుకుపోయాడు. బైక్ కొట్టుకుపోయినా అతడు మాత్రం వాగులో ఉన్న ఓ చెట్టు కొమ్మను పట్టుకుని సురక్షితంగా బయటపడ్డాడు. దీంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. వాగు ఉధృతంగా ప్రవహిస్తోందని వెళ్లొద్దని చెప్పామని, కానీ ఆ వ్యక్తి వినిపించుకోకుండా వెళ్లి ప్రమాదంలో చిక్కుకున్నాడని స్థానికులు చెబుతున్నారు. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి కాంతిని అడిగి తెలుసుకుందాం. కాంతి,
కృష్ణా జిల్లా వ్యాప్తంగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలకు లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయమయ్యాయి. దీంతో పాటు భారీగా వాగులు వంకలు పొంగి పొరలుతున్న పరిస్థితి ఉంది. నందిగామ నియోజకవర్గం తమర్లపాడు మండలం ముప్పాళ్ల గ్రామంలో ద్విచక్ర వాహనంతో ఒక వ్యక్తి అక్కడ వాగు పొంగి పొరలుతున్న సమయంలో దాటే ప్రయత్నం చేశాడు. ద్విచక్ర చేయడంతో ఒక్కసారిగా వరద ఉధృతికి కొట్టుకుపోయాడు. ముప్పాళ్ల గ్రామం వద్ద ఈ వాహనంతో వాగు దాటుతున్న క్రమంలో అక్కడ ఉన్నటువంటి స్థానికులు వద్దు అని చెప్పి వారిస్తున్నప్పటికీ కూడా వెళ్ళిపోతుంది అంటూ కూడా వెళ్ళాడు అని కూడా అక్కడ ఉన్నటువంటి స్థానికులు చెప్తూ ఉన్నారు. అయితే వరదలో కొట్టుకుపోవడంతో ఒక్కసారిగా అక్కడ ఉన్నటువంటి స్థానికులు కాపాడే ప్రయత్నం చేయాలని చూసినా కూడా వరద ఉధృతి ఎక్కువగా ఉండడంతో అతను వరదలో కొట్టుకు వెళ్లి ముందుకు వెళ్ళిన తర్వాత ఒక చెట్టు కొమ్మ, విరిగి పడినటువంటి చెట్టు కొమ్మ అక్కడ ఉండడంతో సురక్షితంగా అతను బయటపడ్డాడు. చెట్టు కొమ్మ మధ్యలో ఉండడంతో అక్కడికి బోట్ల సహాయంతో రెస్క్యూ టీం వెళ్లి వారిని అతన్ని బయటికి తీసుకువచ్చే ప్రయత్నం అయితే ప్రస్తుతం అక్కడ కొనసాగుతా ఉంది. మొత్తంగా జిల్లా వ్యాప్తంగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్నటువంటి దానికి మొత్తం వాగులు వంకలు అన్ని కూడా పొంగి పొర్లుతున్నాయి. ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలి, సురక్షిత ప్రాంతాల్లో ఉండాలి, ఎవరు కూడా అత్యవసర పరిస్థితులు అయితే తప్ప బయటికి రావద్దు అని చెప్పి పదే పదే అధికారులు విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు. అలాగే నదీ పరివాహక ప్రాంతంలో ఉన్న వారు కూడా బయటికి వెళ్ళకవద్దు, చాలా సురక్షిత ప్రాంతాలకి తరలించమని కూడా అధికారులకు ఇప్పటికే ఆదేశాలు జారీ చేయడంతో మొత్తంగా కృష్ణా జిల్లా వ్యాప్తంగా ఈ పొరుగు పొంగి పొర్లుతున్నటువంటి వాగులలో ప్రజలు సురక్షితంగా ఉండాలని కోరుతున్నారు. దీంతో పాటు ఎవరైతే ఆ చెట్టుకు వేలాడుతున్నటువంటి వ్యక్తిని బయటకు తీసుకువచ్చేందుకు అక్కడ ఉన్నటువంటి రెవెన్యూ సిబ్బంది ఎస్డిఆర్ఎఫ్ టీమ్ తోటి వాళ్ళని బయటకు తీసుకొచ్చే ప్రయత్నం అయితే ప్రస్తుతం కొనసాగుతూ ఉంది. Shweta.
Right Kanthi, thank you.
మళ్ళీ లారీ అమ్మటే వాదండి.